Welcome to the Crime Counter News India channel. Mangalagiri outsourcing employees మాట్లాడుతూ, మేము అన్ని రకాల రోసర్ కమ్ మరిది పద్ధతిలో నియమించబడదనము. మేము గురుకులం బయలునకు భిన్నంగా అవుట్సోర్సింగ్ విధానంలో నియమించబడి సమస్యలు ఎదుర్కొన్నాము. రాష్ట్రంలో దిశ సంస్థలోని గురుకుల వ్యవస్థలో కానీ, ఓవర్సింగ్ వ్యవస్థలో కానీ, కేవలం మాకు గిరిజన గురుకులలో మాత్రమే. మా డిమాండ్స్ కనీసం 2022 TSC ladder, 2015 PRC పెత్తనాలు ఎప్పుడు, ఎలా MTS అమలు చేయడం, 2 రోజుల తరగతిపై నెలల జీతాలు అమలు చేయడం.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి విన్నపం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే, గత సంవత్సరాల్లో, గత 10-15 సంవత్సరాల్లో నిరంకుశ బానిసత్వంగా కంటే కూడా దారుణంగా పనిచేస్తున్నటువంటి పేద పిల్లల్ని, డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ని వాళ్ళు ఎక్కడ గట్టుల్లో, పొలాల్లో ఎక్కడెక్కడ ఉండారో ఎత్తుక్కొని తీసుకొచ్చి వాళ్ళని విద్యాబుద్ధులు నేర్పించి 10వ తరగతి ఉత్తీర్ణత కావచ్చు, ఎంసెట్, ఐఐటి, నీట్లో కావచ్చు, ఎక్కడైనా సరే వాళ్ళకి మంచి ఫలితాలను ఆశించే విధంగా వాళ్ళు తీర్చిదిద్ది ఈరోజు తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయుడు నడి రోడ్డు మీదకి రావడం అనేది చాలా సిగ్గుసేటుగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, డిఎస్సిలో కలిపినటువంటి 1143 పోస్టులు ఖచ్చితంగా మాకు ఎస్సీ గురుకులాల్లో కావచ్చు, బీసీ గురుకులాల్లో కావచ్చు, వాళ్ళకి మినహాయించినట్టు విధంగా మా సర్వీస్ని బేస్ చేసుకొని కావచ్చు, ఖచ్చితంగా మాకు న్యాయం జరిగే విధంగా ఈ పోస్టులు చూపించకుండా ఉండాలనే ఈ 1683 కుటుంబాలు ఈ రోజు నడి రోడ్డుకి రావడం జరిగింది. ఖచ్చితంగా మాకు ఈ యొక్క న్యాయం చేకూరుస్తారని డిప్యూటీ సీఎం గారికి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి విన్నపాలు ఇవ్వడం జరిగింది, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెక్రటరీ మేడం గారిని కలవడం జరిగింది. ఈ పోరాటం ఇంతటితో ఆగదండి. 1683 మంది కుటుంబాలంటే మేము ఎంచుకొని ప్రభుత్వాన్ని, మేము ఎంచుకుని నడిపించి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ప్రభుత్వం ఇది. ఇటువంటి ప్రభుత్వంలో మాకు న్యాయం జరగకపోతే ఇంకెప్పుడు ఈ న్యాయం జరగదని ఈ రోజు నడి రోడ్డు మీద ఈ 1683 కుటుంబాల్ని డిఎస్సిలో కలపడం వల్ల అధికంగా నష్టపడేది మేమే. ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, ఏజ్ పరంగా తీసుకుంటే ఈరోజు కూడా ఉన్నటువంటి యూత్ని తట్టుకునే కాంపిటీషన్లో ఈ డిఎస్సి పోస్టులో నిలబడే సామర్థ్యత 50+ ఉన్నటువంటి ఉపాధ్యాయులకి లేదండి. ఇది ఒకటి వాళ్ళ వయసు రీత్యా గమనించి, అదేవిధంగా ఈ డిఎస్సిలో మా పోస్టుల్ని మినహాయించి మాకు తగిన న్యాయం చేకూరుస్తారని శ్రీ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ప్రాధేయపడుతున్నాము. అదేవిధంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన విన్నపాలను తెలియజేస్తున్నామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.